చెప్ప తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ప్రజాపాలన పేరుతో గ్రామాలన్నీ కూడా కారాలు ఏర్పాటు చేసుకుంటూ పోతున్నాడు ప్రభుత్వం ప్రజా ప్రజాపాలన దినోత్సవంగా ప్రభుత్వం కార్యక్రమం చేపట్టాం మరి ఏదైతే రాష్ట్ర ముఖ్యమంత్రి మన ప్రీతమ నాయకులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ప్రజాపాలన కార్యక్రమంతో పాటు పేరుతో సంక్షేమ పథకాలు చాలా ప్రవేశపెట్టడం జరిగింది గతంలో ప్రభుత్వాల కంటే ఈ ప్రభుత్వం హిందమ్మ రాజ్యంలో పేదరిక నిర్మూలన కోసం ఎన్నో పథకాలు ప్రవేశపెట్టినటువంటి గొప్ప ప్రభుత్వ ప్రభుత్వంగా వారి పేరు తీసుకున్నటువంటి ఈ ప్రభుత్వానికి మనందరం కూడా సంక్షేమ పథకాలన్నీ కూడా ప్రజలకు తీసుకునే విధంగా ప్రతి ఒక్కరు ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది అదే కాకుండా నిన్న కూడా చెప్తా ఉన్నారు సంక్షేమ పథకాల్లో గత ప్రభుత్వాలు ఎప్పుడు ఉన్నటువంటి ఇందిరామ ఇళ్ళతో పాటు రేషన్ కార్డులు కూడా ఇచ్చే కార్యక్రమాన్ని కూడా ప్రభుత్వం ప్రవేశపెడతా ఉంది ప్రజలు కూడా అధేరపడద్దు గత లాగా ప్రజల్ని ఓటు ధర వాడుకొని గద్దెకి వదిలేసిన పరిస్థితి ప్రభుత్వాన్ని కాదు రేవంత్ రెడ్డి ప్రభుత్వం గొప్ప ప్రభుత్వం ఇందిరామ్మ రాజ్యంలో ఎవరికి కూడా నష్టం జరిగే పరిస్థితి ఉండదని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఈ కార్యక్రమంలో ప్రతి ఆఫీసులో మరి జెండా ఆవిష్కరణలు తీసుకునే కార్యక్రమం చేయాలని చెప్పి